కొద్దిగా వెరైటీగా అనిపించింది. చికెన్ డ్రమ్ స్టిక్ పఫ్ అంట. వైట్ గా క్రీమీ క్రీమీగా ఉంటది. చూసి జావ అంటారు కానీ జావ కదా, పలావే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి డైలీ ఇంకా మన పేజ్ వాళ్ళు ఎలాగో కలుస్తున్నారు కాబట్టి ఈ రోజు ఒక్క రోజు కలిసేద్దాం, ఇంకా రేపటి నుంచి కొద్ది గ్యాప్ ఇద్దాం, ఎందుకంటే అందరు దిష్టి తగిలేస్తదేమో అని. మన వెదర్ మ్యాన్ కూడా టూ ఫిఫ్టీ కే అయింది కదా, సరదాగా కేక్ కట్ చేసి ఎక్కడికైనా డిన్నర్ కి వెళ్దాం అన్నారు. సో ఈ మధ్య కాలంలోని కేక్ కటింగ్లు ఎక్కువ అయిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక నలుగురికి కేక్ కట్ చేసాం. అటు నుంచి అటు డిన్నర్ కూడా మంచి ప్లేస్ కి అయితే వెళ్తాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకోటి ఏంటంటే షుగర్స్ మానేసాను షుగర్స్ మానేసాను అని నేను చెప్పాను. కొన్ని వీడియోస్ కి మనకు తప్పట్లేదు, షుగర్స్ కొద్దిగా ట్రై చేయాల్సి వస్తుంది. జిమ్ లో నాకు ఎలాగో తాడు తీసేస్తున్నారు కాబట్టి మీకు ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత అక్కడ చేసే జిమ్ కూడా నేను పోస్ట్ చేస్తాను. మన డైలీ వ్లాగ్స్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు జిమ్ వ్లాగ్స్ అవి కూడా మనం చేసి పోస్ట్ చేయొచ్చు. ఇంకా ఎలాంటి వీడియోస్ డైలీ వ్లాగ్స్ లో మీరు చూడాలనుకుంటున్నారు, ఇంకేమేమి సెక్టర్స్ యాడ్ చేయాలో కూడా కింద సజెషన్స్ లో చెప్పండి. లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం పదండి. సో గైస్ మనమైతే ప్రెసెంట్ సిరిపురం దగ్గర ఉన్న ఫ్రెష్ చాయిస్ దగ్గరకు వచ్చాం. ఏ కనిపించట్లేదు ఫ్రెష్ చాయిస్. ఏయ్ ఏయ్ ఇదిగో ఫ్రెష్ చాయిస్ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఏంటంటే మా ఉరుములు మెరుపుల గురించి చెప్పే వెదర్ మ్యాన్ కి కేక్ కటింగ్ అనమాట. లాస్ట్ వీడియోలోని ఒకరు అడిగారు టూ ఫిఫ్టీ కే కి, త్రీ హండ్రెడ్ కే కి, ఫోర్ హండ్రెడ్ కే కి కేక్ కట్ చేస్తే ఏంటి స్పెషల్, ఎందుకు కట్ చేస్తున్నారని. త్రీ హండ్రెడ్ కే ఫాలోవర్స్ వచ్చారంటే దాని వెనకాల ఒక కష్టం ఉంటది, అన్ని ఉంటాయి, ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ వస్తుందని కట్ చేస్తాం అంతే. ఇది ఏం సెలబ్రేషన్ లాంటివి కాదు, జస్ట్ ఒక కేక్ కట్ చేయడం ఏముంది, అదొక చిన్న మోటివేషన్. అందరికీ అందరూ సెలబ్రేట్ చేస్తా ఉంటాం. ఇలాంటివి బర్త్డే వచ్చినప్పుడు ఎందుకు కేక్ కట్ చేస్తారంటే ఏం చెప్పాలి గురు?
Part of yeah it's part of remembrance, అందరూ గుర్తుపెట్టుకోవడానికి, హ్యావింగ్ ఏ ఫన్ టైం,
celebration. మనం మనం పుట్టాము అని గుర్తు తెచ్చుకోవడానికి మనం ప్రతి ఇయర్ ఇయర్ పెరుగుతున్న కొలది ఎందుకు చేస్తాము? జస్ట్ ఒక సెలబ్రేషన్ కోసం. ఇది కూడా అంతే, ఒక
జ్ఞాపకార్థం.
చిన్న మెమరీస్.
ఒక మైల్ స్టోన్స్ మనం రీచ్ అవుతున్న కొలది మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటే అది ఒక మోటివేషన్. అర్థమైందా ఇప్పుడు ఆన్సర్? ఓకే. సో మన జ్ఞానేష్ బ్రో వైజాగ్ ఫర్ మామూలుగా లేదు, అందరు జిమ్ కి వెళ్ళిపోతున్నారు, నేనే ఇంకా ఇలా మిగిలిపోయాను ఇలా తింటూ బతకడానికి.
జిమ్కి వెళ్ళి మాయా.
అయ్యప్ప బ్రో వచ్చారు, మన Gnanesh bro Vizag for you bro వచ్చారు, ఇంకా చాలా మంది వచ్చారు. బట్ లాస్ట్ టూ డేస్ నుంచి తెగ కలిసేస్తున్నాం మేము. మేబీ దిష్టి ఎట్టకండి ఎవరు. ఇంకా మనకి ఇలాగా ప్యాక్డ్ ఇవన్నీ ఉంటాయి, కుకీస్, బిస్కెట్స్, బ్రెడ్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట.
Three days five celebrations.
స్వీట్ ఐటమ్స్, కప్ కేక్స్ ఇవన్నీ ఇక్కడే ఫ్రెష్ గా బేక్ అయ్యి పెడతారు. సో దాంతో పాటు ఇక్కడ తినడానికి ఇలాగా పఫ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. Chilli chicken drum stick puff ఇవేవో ఉన్నాయి కదా, ఇవి ఒకటే మిగిలాయి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేసాం.
ఇది బాగుంటది. ఆగు.
దాంతో పాటు మఫిన్స్ అది అయిపోయిందండి బ్రో.
మేము తినేది ఏది బన్,
చికెన్ స్టఫింగ్ బాంబ్స్ అయిపోయా, butter chicken Bun అన్ని అయిపోయి మళ్ళీ ఇప్పుడు రేపే అవైలబుల్ ఉంటాయి.
బటర్ butter chicken bun.
ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా బేక్ చేస్తారు. ఇక్కడ soups, starters, biryanis, Chinese, continental, Italian అన్ని ఉంటాయి. అండ్ మేము ఆర్డర్ చేసిన ఐటమ్స్ కూడా వచ్చేసాయి. కొద్దిగా వెరైటీగా అనిపించింది. చికెన్ డ్రమ్ స్టిక్ పఫ్ అంట. అండ్ ఇది వచ్చేసరికి ఎగ్ పఫ్ అండ్ ఇది చిల్లీ చికెన్ పఫ్ అన్నమాట. నార్మల్ చికెన్ పఫ్ తిన్నాను కానీ చికెన్ డ్రమ్ స్టిక్ పఫ్ అంటే నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఒకసారి ట్రై చేద్దాం. మేబీ చికెన్ లెగ్ జాయింట్ ని పఫ్ లో ముంచి పఫ్ లో తోసి బేక్ చేసినట్టున్నారు. చికెన్ లెగ్ పీస్ డైరెక్ట్ గా తిని ఉంటారు కానీ చికెన్ లెగ్ జాయింట్ పఫ్ ఎప్పుడైనా తిన్నారా మీరు? ఇప్పుడు మనం తినబోతున్నాం అదే.
వచ్చారా?
చికెన్ లెగ్ జాయింట్ ని
తిను ఏదో ఒకటి.
ఎలా ఉంది చెప్పు గురు, నిజం చెప్పు. కొత్త ఉండ కొత్తగా ఉంది. తందూరి చికెన్ తింటే బాగుంటది కానీ అలా తింటే కొద్దిగా డిఫరెంట్ గా ఉంటది. ఇది వచ్చేసరికి చికెన్ చిల్లీ చికెన్ స్లైస్ అంట. కట్ చేయి హ్యారీ ఒకసారి. చిల్లీ చికెన్ స్లైస్ అంట, ఇది బాగుంది. బటర్ చికెన్ బన్ ఒకటి ఉంటది, అది బాగుంటది అంట, బట్ ఇక్కడ అవైలబుల్ లేదు. సో ఇది వచ్చేసరికి చిల్లీ చికెన్ పఫ్ అంట, కూడా పర్లేదు బాగానే ఉంది. ఆబ్వియస్లీ ఎగ్ పఫ్ అన్ని తినేసి నాకు ముక్క ముక్కలు వస్తే నేనేందంట. ఆబ్వియస్లీ ఎగ్ పఫ్ ని ఎవరు బీట్ చేయలేరు, ఎగ్ పఫ్ వేరు టేస్ట్ బాగానే ఉంటుంది. కంగ్రాచులేషన్స్ ఉరుపులు మెరుపులు మా వెదర్ మ్యాన్ కి కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్. ఏంటి పైన లిక్విడ్ ఏంటది?
అని
హనీయా? Congratulations weather man, congratulations on two fifty K.
అంటించే అంటించే camera కంటించే.
Cake కూడా చాలా బాగుంది. సో మనకి చికెన్ సారీ చికెన్ అన్న కేక్ లోపల ఇలాగ ఆల్మండ్ స్లైసెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి almond honey cake. Fresh Choice లోని కేక్స్ అన్ని క్వాలిటీగా టేస్ట్ బాగానే ఉంటాయి. ఎప్పటి నుంచో ఉంది కదా ఇది. ఇప్పుడు ఎన్ని కొత్త బ్రాండ్లు వచ్చినా Fresh Choice separate brand base. So guys ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం డిన్నర్ కి అయితే సంపత్ వినాయక్ టెంపుల్ వైస్రాజ్ జ్యువెలర్స్ కి ఆపోజిట్ లో ఉన్న ఈ కిచెన్ ఎడిక్షన్ కి అయితే వచ్చాం. సో పైకి ఆల్రెడీ మనం వెళ్ళిపోయారు, మనం కూడా పైకి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేసేద్దాం. ఇక్కడ ఏంటంటే పై ఫ్లోర్ లో ఒక జిమ్ ఉంటది, కింద ఫ్లోర్ లో ఒక జిమ్ ఉంటది, అండ్ దానికి ఆనుకొని మనకి కిచెన్ ఎడిక్షన్ రెస్టారెంట్ ఉంటది.
హెల్దీ హెల్దీ ఫుడ్ జిమ్ చేసాక
కాదు కాదు మళ్ళీ పైన జిమ్ కింద జిమ్ అని చెప్పేసి మళ్ళీ హెల్దీ ఫుడ్ అనుకోగలరు, కాదు. పలావులు బిర్యానీలు ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇక్కడ జిమ్ చేస్తున్నాడు నాలంటుడు అయితే మాత్రం పక్కన కిచెన్ నుంచి వచ్చే ఆ స్మెల్ కి మధ్యలోనే జిమ్ ఆపేసి ఈ రెస్టారెంట్ వచ్చి తినేస్తాడు. మేమే చాలా సార్లు అలా జిమ్ అయిపోయాక వచ్చాం. సో మన ఫస్ట్ స్టార్టర్ ఆల్రెడీ ఆర్డర్ పెట్టేశారు వీళ్ళు. సో ఇది వచ్చేసరికి చిల్లీ ఫిష్ అంట, స్వీట్ అండ్ స్పైసీ బాగుంది. ఇంకేం స్టార్టర్ చెప్పారా? చేసే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, అంత ఫాస్ట్ గా ఉన్నారు మా వాళ్ళు. ఇదేంటిది? చిల్లీ లూజ్ ప్రాన్స్ అంట. చేసే పని
ఏంటో ప్రాన్స్ పైన మన ఇంట్లో చేసుకుంటే రాదు మళ్ళీ.
ఓ
బయట
చాలా బాగుంది. పర్ఫెక్ట్ కోటింగ్, పర్ఫెక్ట్ ఫ్లేవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గ్రీన్ చికెన్ అంట. చాలా మనం టేస్టింగ్ ఇంత సరిపోద్ది, ఎక్కువ తినకూడదు. ఓ చికెన్ సాఫ్ట్ సాఫ్ట్ గా మంచి వెరీ నైస్ చికెన్ పకోడియా.
చేస్తారంటే సోపీ బేస్ మంచిగా కాజు చికెన్ అంటారు
సో గైస్ కాజు చికెన్ పకోడీ అంట, వేడి వేడిగా తీసుకొని వచ్చారు. మంచిగా పైన లైట్ గా మసాలా జల్లి కరివేపాకు అన్ని వేసి ఇచ్చారు.
కాదు, సాల్ట్ సాల్ట్ ఎక్కువ ఉంది.
సాఫ్ట్ గా ఉంది, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు ఈ రెస్టారెంట్ లోని the special main item అనమాట చికెన్ పలావ్. ఇది వైట్ గా క్రీమీ క్రీమీగా ఉంటది. సో దీని స్టైల్ ఎంత వీళ్ళది. అండ్ ఇదైతే మనకి ఇలా వెట్ వెట్ గా వస్తది. చాలా మంది ఇది చూసి జావ అంటారు కానీ జావ కాదు, పలావ్. ఇది వచ్చేసరికి బిర్యానీ. దీంతో పాటు ఏంటంటే రైస్ వేసుకుని తినాలి, ఇంకా క్రీమీగా ఉంటది. ఒకసారి మన వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుందాం. నేను ఆల్రెడీ ఇక్కడ ట్రై చేశాను, ఇది నాకు నచ్చుతుంది.
జావా.
కొద్ది సర్వ్ చేసుకుందాం. నాకు కొద్దిగా మటన్ బిర్యానీ కూడా వేసుకున్నాం. అండ్ ఈ మటన్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ఓకే పర్లే. స్టార్ ఐటమ్ మన పలావ్ ట్రై చేద్దాం. చూడండి అంత క్రీమీ క్రీమీగా ఉందో అది. బా అండ్ పీసెస్ బాగా వేడి వేడిగా భలే ఉంది.
బ్రో పెప్సీ రెండు.
క్రీమీగా ఫ్లేవర్ఫుల్ గా ఉంటది. నో స్పైసీనెస్ ఏం లేకుండా డీసెంట్ గా. ఈ రైతా కలుపుకుందంటే ఇంకా కొద్ది క్రీమీనెస్ పెరిగిపోద్ది దీనిలో.
ఈ బ్లాగ్ ఈరోజుకేనా రేపు?
Mad satisfaction. బయట రెగ్యులర్ పలావులు ట్రై చేసి ట్రై చేసి బోర్ కొడితే మాత్రం ఇది ట్రై చేస్తే చాలా కొత్తగా ఉంటది. అంటే కొంతమంది నచ్చొద్దు, కొంతమంది నచ్చదు. ఎందుకంటే వెట్వి చాలా మందికి నచ్చదు. కొద్దిగా డ్రై డ్రైగా పొడి పొడిగా కావాలంటారు. అలాంటి వాళ్ళకి నచ్చదు. బట్ వెట్గా నచ్చిన వాళ్ళకి మాత్రం కొద్దిగా కొత్తగా అనిపిస్తుంది, ఫ్లేవర్ఫుల్ గా అనిపిస్తుంది. టోటల్ బిల్ వచ్చేసరికి four thousand seven ninety eight rupees అయింది. ఒక్కొక్క రాజు గారి కోడి పలావ్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మిగతావి special curd rice one ninety five rupees, mutton biryani five hundred rupees, chilli fish four twenty rupees, chilli loose prawns rate జరిగిపోయింది గైస్. గ్రీన్ చికెన్ వచ్చేసరికి three fifty rupees, cashew chicken cashew chicken pakoda వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ నార్మల్ గా ప్రైజులు కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి, బట్ క్వాలిటీ అండ్ టేస్ట్ కూడా బాగుంటది. అండ్ ఈ రోజు మన వెదర్ మ్యాన్ కేక్ కట్ చేయించాం కాబట్టి మన వెదర్ మ్యాన్ బిల్ కట్టేసాడు అనమాట. సో ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ దాకా వెళ్ళాము. ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ దాకా బిల్ అయితే అయింది. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశారు, అవన్నీ తినుకుంటూ వచ్చేసాం. సో నాకైతే పర్సనల్ గా స్పైసీ పలావ్ ఇష్టం, ఇలాంటి క్రీమీ పలావ్ కూడా ఇష్టం అనమాట. సో నాకు కొద్దిగా బాగా నచ్చింది అది. సో ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేస్తుంటే కింద కామెంట్స్ లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. నేను కూడా ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాను. సో ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.